ఈ దేశంలో ఇప్పటికీ చాలామంది మెజారిటీ ప్రజలకు ఉన్నటువంటి ఆలోచన ఏంటి అంటే, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఫాలో అవుతారయ్యా, మతాలు మారితే ఏంటి ప్రాబ్లం, అందులో ఏముందో, వాడు వెళ్ళాడు నచ్చింది అందులో ఉన్నాడు, నచ్చలేదు బయటకు వచ్చాడు అనేట్లుగా చాలా సింపుల్గా మాట్లాడతారు. కానీ మనం గణాంకాలను ఎప్పుడైనా పరిశీలిస్తే అప్పుడెంత ఇప్పుడెంత అనేది ఒక అసహజమైనటువంటి పరిస్థితులు మనల్ని తప్పకుండా భయాందోళన గురి చేస్తాయి. గణాంకాలు అంటే జనాభా, ఏ జనాభా అంటే రిలీజియస్ పర్సంటేజీ, ఒకప్పుడు ఎంత ఇప్పుడెంత. సో ఏదైనా సరే ఆరోగ్యకరంగా ఆర్గానిక్గా ఉండాలి. కానీ డెమోగ్రఫికల్ పరంగా ఇలా రిలీజియస్ పాపులేషన్ పరంగా చేంజెస్ అనేవి డ్రాస్టిక్గా ఉంటున్నాయి. సో తద్వారా ఏం జరుగుతుంది అంటే ఒక కాశ్మీర్, ఒక కేరళ, ఒక బెంగాల్, ఒక పంజాబ్ ఇవన్నీ కూడా ఉదాహరణలు. కానీ మనం ఏంటంటే మన చుట్టూత అంటే మనకు ఒక కిలోమీటర్ పరిధిలో జరిగిన ఘటనే ఘటన, మన దేశ సరిహద్దుల్లోనో మనకి ఇతర రాష్ట్రాల్లోనో జరిగినటువంటి ఏ ఇష్యూస్తోనూ సంబంధం లేదు, అది ఎక్కడో జరిగిందంటారు. కనీసం పది కిలోమీటర్ల అవతల జరిగిన ఘటనైనా మనకు సంబంధం లేనిది అని ఆలోచిస్తారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ నడుమ ఈ వార్తను కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాష్ట్రంలో మత స్వేచ్ఛా చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిని కఠినముగా అమలు చేయాలని చెప్పి అఖిల భారతీయ వనవాసి కళ్యాణ్ ఆశ్రమం అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఎవరు? అఖిల భారతీయ వనవాసి కళ్యాణ్. ఇక్కడ మీకు ఈ ఆర్గనైజేషన్ పేరు వినంగానే వారు ఎవరి కోసం కష్టపడుతున్నారో అర్థమైపోతుంది. బలవంతపు మోసపూరిత మార్గాల్లో జరిగే మత మార్పిళ్లను అడ్డుకట్ట వేయడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చట్టాన్ని వెంటనే అమలు చేయాలి. అంటే చట్టాలు ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇది పరిస్థితి దేశంలో. ఈ వనవాసి కళ్యాణాశ్రమం అఖిల భారతీయ అధ్యక్షులు సత్యేంద్ర సింగ్, ఉపాధ్యక్షుడు టేకి గుబీన్ ఈ మేరకు డిమాండ్స్ చేస్తూ ఉన్నారు. కలకత్తాలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. స్థానిక తెగల మతము సంస్కృతిని రక్షించడానికి, ప్రలోభాలు, ఒత్తిడి లేదా మోసం ద్వారా ఒక మతం నుంచి మరొక మతానికి మత మార్పిడులను నిరోధించడానికి, ప్రభుత్వం రికార్డుల్లో అటువంటి మార్పిడులను నమోదు చేయడానికి ఈ చట్టం రూపొందించబడింది. బట్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ అయింది ఈ చట్టం రూపొందించబడి, ఇప్పటిదాకా సరిగ్గా అమలు కాకపోవడంతో జనాభాలో గణనీయమైన మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. డెబ్బై సంవత్సరాలలో అరుణాచల్ ప్రదేశ్ జనాభాలో ఒక్క శాతం కూడా లేని క్రైస్తవులు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ముప్పై ఒకటి శాతానికి పెరిగారని చెప్పారు. ఇక్కడ మళ్ళీ కొంతమంది క్రైస్తవులు ఆ అంటే మా మీద పడి ఏడుస్తావేంటి అని అంటారు. కాదురా భయ్, ఇక్కడ అది కాదు మ్యాటర్. సహజముగా ఎవరి సంఖ్య అయినా పెరగటంలో ఏ దేశానికి ప్రాబ్లం ఉండదు. కానీ అసహజముగా అంటే ప్రలోభాలు, భయపెట్టడాలు, రకరకాలైనటువంటి ఇతర మార్గాలు అంటే చట్టానికి వ్యతిరేకంగా, మానవత్వానికి వ్యతిరేకంగా ఉండేటటువంటి మత మార్పిళ్లను నిరోధించకపోతే ఈరోజు ఇది జరుగుతుంది. ఇలా ఇది జరగటం మూలాన భవిష్యత్తులో తెలుస్తుంది దాని యొక్క రిజల్ట్ ఏంటి అనేది. సో ఇప్పటికే అక్కడ కోర్టు కూడా, హైకోర్టు కూడా అరుణాచల్ ప్రదేశ్లో మత మార్పిడిని నిషేధిస్తూ ఆర్డర్స్ ఇచ్చింది. అది కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు. మెయిన్లీ అక్కడ గిరిజనుల యొక్క సంస్కృతులు నాశనం చేయటం, వాళ్ళ ఆచారాలు నాశనం చేయటం, అవన్నీ బూటకాలని నమ్మించటం, వాళ్ళని మత మార్పిళ్ళు చేయటం, వాళ్ళు అంతవరకు ఉన్నటువంటి ఏ ధర్మం అయితే ఉందో ఆ ధర్మానికి వ్యతిరేకంగా వారిని తయారు చేయటం. ఉదాహరణకు వివేకానంద గారి మాటలు తీసుకుంటే, ఒకడు మతం మారాడు అంటే దాని అర్థం నీకు శత్రువు తయారయ్యాడని. ఎందుకు అంటే వాడు మతం మారడంలో ఉన్న ఇంటెన్షన్ ఏంటి? వాడేదో భక్తి భావంతో ముందుకు వెళ్తున్నాడని కాదు, అప్పటి వరకు వాడు నమ్మింది. ఉదాహరణకి హిందుత్వం నుంచి క్రిస్టియానిటీకి వెళ్ళాడు అనుకోండి, హిందుత్వాన్ని ఏహ్య భావనతో చూడటం మొదలు పెడతాడు. అలాగే హిందుత్వంలో ఉన్న వాళ్ళని కూడా ఎప్పటికైనా మతం మారాల్సినటువంటి వ్యక్తిగానే చూస్తాడు. సో ఈ ప్రమాదకర ధోరణి అనేది ఎందుకు అర్థం కావట్లేదు సామాన్యులకి? ఇది మతోన్మాదం కాదా ఈ మత మార్పిళ్ళు అనేవి? ఏదేమైనప్పటికీ అరుణాచల్ ప్రదేశ్లో ఈ చట్టం ఏదైతే ఉందో దీన్ని బలంగా ఇంప్లిమెంట్ చేయాలని అంటున్నారు. సో చూద్దాం ఈ డిమాండ్స్ అనేవి ఎంత మేరకు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది అనేది.